ఎడతెరిపిలేని వర్షాలతో గన్నవరం ఎయిర్పోర్టులో విమానాల రాకపోకలపై ఎఫెక్ట్ పడింది. ఇప్పటికే విమానాలు గంట ఆలస్యంగా నడుస్తున్నాయి. మరొకవైపు బుడమేరు పొంగడం, ఏలూరు కాల్వ ఉధృతితో రన్వే పరిసర ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిపోయాయి. వర్షాలు ఇదే విధంగా మరొక మూడు రోజులు కురిస్తే రన్వే మీద కూడా నీళ్లొచ్చే ప్రమాదం ఉందని భావిస్తున్నారు అధికారులు. దీనిపై మరింత అప్డేట్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
బుడమేరు వరద ఉధృతి కారణంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల దాటికి గన్నవరం పరిసర ప్రాంతాలన్నీ జలమయమైన పరిస్థితి మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. గన్నవరం విమానాశ్రయం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రన్వే వెనకాల కూడా పెద్ద ఎత్తున ఈ వర్షపు నీరు అయితే చేరుకున్న పరిస్థితి. మరింత ఎక్కువగా వరద నీరు చేరితే కనుక కొంత రన్వే మీద కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ప్రస్తుతానికైతే విమానాల రాకపోకలకి మాత్రం ఎటువంటి ఇబ్బందులు లేవు. ఈ నేపథ్యంలోనే ఈ వర్షం దాటికి మాత్రం కొంత విమానాలు రాకపోకలు ఆలస్యంగా నడుస్తున్న పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనపడుతుంది. రన్వే వెనకాల ఉన్నటువంటి ప్రాంతం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. అక్కడ కూడా వర్షపు నీరు బుడమేరు పొంగి పొర్లటంతో ఇక్కడ ఏలూరు కెనాల్కి ఎగువ నుండి వచ్చే వర్షపు నీటితో అయితే ప్రస్తుతం ఈ ప్రాంతాలన్నీ కూడా జలమయమైన పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కూడా కనపడతా ఉంది. ఈ గత కొన్ని రోజులుగా అంటే వారం రోజులుగా కూడా పెద్ద ఎత్తున వర్షాలు విజయవాడలో కురుస్తున్న పరిస్థితి. విజయవాడ నగరం కూడా పొంగి పొర్లి ముంపుకి గురైన నేపథ్యంలో ఇటు బుడమేరు పెద్ద ఎత్తున వరద నీరు కూడా వస్తున్న నేపథ్యంలో గన్నవరంలో ఉన్నటువంటి ప్రధాన ప్రాంతాలు, పంట పొలాలన్నీ కూడా బుడమేరు వరద ఉధృతికైతే మునిగిన పరిస్థితి కూడా ఉంది. కొన్ని ప్రాంతాలకు రాకపోకలు కూడా నిలిచిపోయిన పరిస్థితి. ప్రస్తుతం గన్నవరం దగ్గర ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలకి ఆ వాహనాలు వెళ్ళలేక ఆ ప్రధాన రోడ్లన్నింటిని కూడా మూసివేశారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ప్రస్తుతం ఆ బుడమేరు తగ్గే వరకు ఇదే పరిస్థితి కొనసాగుతుందని కూడా అధికారులు చెప్తున్న నేపథ్యంలో ఇక ఎయిర్పోర్ట్కి సంబంధించి కూడా విమానాల రాకపోకలు అయితే చాలా నెమ్మదిగా వెళ్తున్న పరిస్థితి కూడా కనపడుతుంది. గంట ఆలస్యంగా కూడా కొన్ని విమానాలు నడుస్తున్నాయి. కానీ ఎక్కడా కూడా ఫ్లైట్స్ అయితే రద్దయిన పరిస్థితి లేదు. కానీ ఇక్కడ మనం చూస్తున్నట్టుగా అయితే ఆ రన్వేకి సమీపం దగ్గరకు కూడా వెనకాల కొంత దూరంలో అయితే వరద నీరు పెరుగుతున్న పరిస్థితి. అది బుడమేరు ఉధృతి కొనసాగి వర్షాలు ఎలాగ రెండు మూడు రోజులు కొనసాగితే రన్వే మీదకి వచ్చే అవకాశం కూడా ఉండే ప్రమాదం ఉంది. Camera person Lakshman, Srikanth, N T V, Gannavaram నుంచి.